నా పేరు పి చరణ్ సాయి యాదవ్, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ విద్యార్థి విభాగం టి ఎన్ ఎస్ ఎఫ్ ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. నిన్న తాడేపల్లి వైసీపీ దొంగల ముఠా కార్యాలయంలో ఫిబ్రవరి ఐదో తారీఖున ఫీజు పోరు అనే కార్యక్రమ పోస్టర్ని వైసీపీ దొంగల ముఠా నాయకులందరూ కూడా విడుదల చేశారు. నిన్న ఆ కార్యక్రమంలో ఒక దొంగ ముఠా నాయకుడు పేద మధ్యతరగతి విద్యార్థులకి విద్య, ఉపాధి రాజశేఖర రెడ్డి పెట్టిన భిక్ష అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈరోజు విద్యార్థులకి మీరు పెట్టింది భిక్షగా భావిస్తూ ఉన్నారా? ఈరోజు జనాల్ని భిక్షగాలతో పోలుస్తున్నారా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు జనాన్ని భిక్షగాలతో పోల్చే మీరు ప్రజానాయకులను కూడా మేము అడుగుతూ ఉన్నాం. ప్రజానాయకులుగా కొనసాగే అర్హత మీకు ఉందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నాడు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకున్న ప్రతి ఒక్క కాలేజీలో కూడా ఫీజు రియంబర్స్మెంట్ని నేరుగా కళాశాల అకౌంట్కే పే చేసి విద్యార్థులకి ఎటువంటి భారం లేకుండా ఆనాడు చేస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రచార ఆర్భాటం కోసం, కేవలం ప్రచార ఆర్భాటం కోసం ఆ యొక్క కార్యక్రమానికి జగనన్న విద్యా దీవెన అనే పేరును మార్చి కోట్లాది రూపాయలు ప్రచార ఆర్భాటం కోసం ఖర్చు పెట్టుకొని ఈరోజు విద్యార్థులు చేసిన ఏమన్నా ఉందా అంటే శూన్యం. దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఎంతమంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించారని అడుగుతా ఉన్నాం. కేవలం తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు మాత్రమే ఫీజు రియంబర్స్మెంట్ మీరు చెల్లించారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పదహారు లక్షల మంది విద్యార్థులకి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తే కేవలం తొమ్మిది లక్షల మంది విద్యార్థులకు మాత్రమే మీ ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించారు. అంటే మీ ప్రభుత్వంలో ఏడు లక్షల మంది విద్యార్థుల్ని విద్యకు దూరం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. మీరు విద్యార్థుల ఫీజుల గురించి మాట్లాడుతూ ఉన్నారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు ఉన్న అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఏ రోజైనా విద్యార్థుల్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కలిసి మాట్లాడారా? పరదాలు దాటి ఏ రోజైనా విద్యార్థుల సమస్యలు మీరు చూసారా? ఏ రోజైనా సరే విద్యార్థుల వసతి దీవెనల గురించి కానీ విద్యార్థులకు ఏం అందుతున్నాయని కానీ మీరు ఏ రోజైనా మాట్లాడారా? కేవలం మీ తాడేపల్లి ప్యాలెస్లో సెట్టింగ్లు, విద్యార్థులకు ఏదైనా చెప్పాలంటే మీ ఆఫీస్కు పది మందిని పిలుచుకొని మాట్లాడటం తప్ప ఏ రోజు కూడా విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించింది లేదు. ఈరోజు మళ్ళీ నిన్న మాట్లాడుతూ ఉన్నారు నాయకులు, ఫీజు రియంబర్స్మెంట్ అందరికీ ఆపేశారు, దానివల్ల విద్యార్థులు విద్యకు దూరం అవుతా ఉన్నారు. మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, నీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీకాకుళం జిల్లాలో ఒక యువతి ఒకటో టౌన్ పోలీస్ స్టేషన్ బయట ఫీజు రియంబర్స్మెంట్ అందగా విద్యకు దూరమయ్యానని చెప్పి ఆత్మహత్య చేసుకున్న విషయం వాస్తవమా కాదా? ఇదే విజయవాడ నగరంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అకాడమిక్ ఇయర్ సంబంధించి ఒక స్టూడెంట్ని యాభై వేల రూపాయలు ఫీజు పెండింగ్ ఉందని చెప్పి కాలేజీ నుంచి కాలేజీ యాజమాన్యం బయటికి పంపిస్తే ఆ విద్యార్థి మనస్తాపానికి గురైంది వాస్తవమా కాదా?
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు అకాడమిక్ ఇయర్కి సంబంధించి నెల్లూరు జిల్లా కావల్లో నర్సింగ్ విద్యార్థులు ముప్పై మంది ఫీజులు కట్టలేదని కాలేజీ నుంచి బయటికి పంపిస్తే వాళ్ళందరూ రోడ్ల మీద కూర్చున్న మాట వాస్తవమా కాదా? మీరు విద్యార్థుల్ని విద్యను దూరం చేసిన మీ ప్రభుత్వం ఈరోజు విద్యా వ్యవస్థ గురించి ఏ విధంగా మాట్లాడాలని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు, మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులందరూ కూడా కూడబలుపుకొని యుద్ధం అన్నాం, సిద్ధం అన్నాం. ఈరోజు విద్యార్థులు కూడా అందరూ కూడబలుపుకొని నేను సిద్ధంగా ఇంటికి పంపించిన వాత వాస్తవం కాదా? ఈరోజు మళ్ళీ నిన్నేమో రైతు పోరని చెప్పి రైతులతో ప్రభుత్వం మీద వ్యతిరేకంగా.